నమస్తే అండి తెలుగు ప్రజలకు. ఈరోజు ఇక్కడ అమరవీరుల స్థూపం దగ్గర ఉన్నాం. దీన్ని అమరవీరుల గుడిగా మరి మునుగోడు ఎమ్మెల్యే రాజగోపాల్ రెడ్డి గారు ప్రకటించడం జరిగింది. ఈరోజు సెప్టెంబర్ పదిహేడు. ఈరోజే మన తెలంగాణకు విమోచనం, విముక్తి జరిగిన సంవత్సరం. పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో సెప్టెంబర్ పదిహేడు నాడు మన తెలంగాణకు స్వతంత్రం వచ్చింది. అంతకుముందు నిజాం రజాకారుల చేతిలో బందీ అయ్యిండే. మరి దాన్ని పురస్కరించుకొని నిజమైన తెలంగాణ వచ్చింది ఈరోజే సెప్టెంబర్ పదిహేడే. భారతదేశానికి పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేను నాడు స్వతంత్రం వస్తే తెలంగాణకు పంతొమ్మిది వందల నలభై ఎనిమిది సెప్టెంబర్ పదిహేడు నాడు స్వతంత్రం వచ్చింది. ఇక్కడ చాలామంది నిరుద్యోగులు వచ్చారు. మునుగోడు నుంచి ఎస్పెషల్గా చాలామంది మరి కాబోయే సర్పంచులు కానీ, జడ్పీటీసీలు కానీ, కార్పొరేషన్ చైర్మన్లు అనుకోవచ్చు. ఎందుకోసం వచ్చారు? మరి తెలంగాణలో నూట పంతొమ్మిది నియోజకవర్గాలు ఉంటే ఈ మునుగోడులో అంతా కనబడుతున్నారు. ఏందని ఒకసారి అడుగుదాం, మాట్లాడదాం. అన్న చెప్పండి, మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
మేము మునుగోడు
మునుగోడులో ఏంటి మా నియోజకవర్గంలో ఏమంటారు?
మర్రిగూడ మండలం, రామరెడ్డిపల్లి విలేజ్.
ఏందన్న, ఎందుకోసం వచ్చారన్న?
రాజగోపాల్ రెడ్డి సారు పిలవగానే ఇంతమంది వచ్చేసాం. నిరుద్యోగుల గురించి.
నిరుద్యోగుల కోసం ఏం చెప్తారు రాజగోపాల్ రెడ్డి గురించి?
నిరుద్యోగుల గురించి
ఒక్కటే మాట చెప్పాలి అందరూ.
రాజగోపాల్ రెడ్డి సారు అందరికీ దేవుడు, ఏ విషయంలో అయినా దేవుడు.
ఎందుకు? రైట్, చూడొచ్చండి రాజగోపాల్ రెడ్డి గారు వస్తారు. మీరేం చెప్తారని ఒక్క మాట రాజగోపాల్ రెడ్డి గారి గురించి?
రాజగోపాల్ రెడ్డి నాయకత్వంలో మేము స్టాండర్డ్గా పనిచేస్తాం.
పనిచేస్తాం,
ఆయన ఏ నిర్ణయం తీసుకున్నా మేము దానికి కట్టుబడి
కట్టుబడి ఉంటారు. ఓకే రైట్, చూడొచ్చండి రాజగోపాల్ రెడ్డి గారు వస్తున్నారు. ఇప్పుడే నిరుద్యోగులకు సంబంధించి అడ్రస్ చేశాడు. మన జియో ఫార్టీ సిక్స్ లీడర్ నవీన్ కూడా ఉన్నాడు. నవీన్ ఏం చెప్తావు ఒక్క మాట?
అన్న, ఒకటి నేను ఈ సందర్భంగా కోరుకుంటున్నా, అమరవీరుల సాక్షిగా మన రాష్ట్రంలో ఖచ్చితంగా నిరుద్యోగులు న్యాయం జరగాలంటే సార్ లాంటి గొప్ప వ్యక్తులకి మినిస్టర్ పదవి ఇవ్వాలి. ఒక ఎడ్యుకేషన్ మినిస్టర్ అయినా హోంశాఖని ఇస్తే పోలీస్ అభ్యర్థులకు న్యాయం జరుగుతుంది, లేదంటే టీచర్ అభ్యర్థులకు న్యాయం జరుగుతుంది. కాబట్టి ఇంత గొప్ప మేధావులకు మినిస్టర్ పదవి ఇస్తే ఇలా ఉన్నటువంటి నిరుద్యోగులకు న్యాయం జరుగుతుందని చెప్పేసి మేము కోరుకుంటున్నాం. ఈ సందర్భంగా రేవంత్ రెడ్డి గారు దీని పట్ల ఆలోచన చేయాలని చెప్పేసి మేము వేడుకుంటున్నాం.
రైట్, చెప్పు చెప్పు కుమార్, ఏం చెప్తావు? ఒక్క మాట
ఇప్పుడు తెలంగాణలో ఇప్పుడు దాకా ఒక విద్యాశాఖ మంత్రి లేరు. అదే మన కోమటిరెడ్డి సార్ లాంటి వాళ్ళకి ఇస్తే విద్యాశాఖ మంత్రి లాంటి ఒక హోంశాఖ మంత్రి పదవి ఇస్తే చాలా నిరుద్యోగులకు బాగా న్యాయం జరుగుతుంది అనేసి కోరుకుంటున్నాం అన్న.
చూడొచ్చండి రైట్, చూడొచ్చండి ఇక్కడ వందలాది మంది మరి వచ్చిర్రు మునుగోడు నియోజకవర్గం నుంచి.
జై రాజన్న, జై రాజన్న,
జై రాజన్న, జై రాజన్న,
జై రాజన్న, జై మైపాల, జై రాజన్న,
ఏం చెప్తారు మీరు రాజన్న కోసం ఒక్క మాటలు ఏం చెప్తారు?
బ్రదర్? రాజన్న మా దేవుడు, నియోజకవర్గానికే కాదు ఈ రాష్ట్రానికే
ఎందుకన్నా ఒక్క మాట
తెలంగాణ రాష్ట్రం
అంత మంచి మనసున్న దేవుడు లాంటి మనిషి.
ఏంది ఒక్క సంఘటన చెప్పండి, ఏం చెప్తారు?
నాకు సొంతంగా నాకు యాక్సిడెంట్ జరిగితే నన్ను కాపాడిన దేవుడు.
మా రాజన్న
నేను ఒక నాయకుని అయి ఉన్నా కూడా నాకు నాకు యాక్సిడెంట్ అయితే నాకు కోమాలోకి పోతే పది పన్నెండు రోజులు సారే దగ్గర ఉండి అన్ని విధాలుగా నన్ను రక్షించిన మనిషి.
ఏం జరిగింది చెప్పండి యాక్సిడెంట్ సందర్భం? ఎప్పుడన్నా ఇది?
ఇప్పుడు ఇరవై మూడులో ఇది వాస్తవం. ఇది ఒకటే కాదు, నియోజకవర్గమే కాదు, ఎక్కడ ఎవరికి ఏ బాధ ఉన్నా స్పందించే గుణం ఉన్నది లక్ష్మీ అమ్మ అమ్మవారు సార్. వీళ్ళు దేవుళ్ళు.
ఆపదలో ఉన్న వాళ్ళని అందరినీ
ఆపదలు ఆదుకుంటే దేవుళ్ళు.
ఓకే
ఇటువంటి వ్యక్తికి ఎందుకు ఇయ్యారండి పదవులు?
ఓకే ఓకే ఏం పేరు అన్న మీ పేరు?
ఇటువంటి ఇటువంటి మంచి, నా పేరు కావాలి ఆంజనేయులు.
ఏం పేరు? ఆంజనేయులు అన్న.
అవునండి, మునుగోడు నియోజకవర్గం చండూరు మండలం.
ఎక్కడన్నా మీది? చండూరు.
నేను ఒక సర్పంచ్గా, ఎంపీటీసీగా, నాయకునిగా పనిచేసిన నేను ఇటువంటి నాయకుని కోసం ఆమరణ దీక్ష చేయడానికి కూడా సిద్ధంగా ఉన్నా నేను.
ఓకే. ఆహా,
ఎవరికండి ఇవి ఇచ్చేది వీళ్ళు ఇంకా?
రైట్ అన్న. మీరేం చెప్తారన్న ఒక్క మాట? మీరేం చెప్తారు?
ఏం లేదన్నా, రాజగోపాల్ అనే సార్ వ్యక్తి
కాకా మాట్లాడు.
ఒకటే మాట.
పేదోళ్ళ నాయకుడు అన్న, పేద ప్రజల నాయకుడు కాబట్టి కంపల్సరీకి సార్కు మినిస్టర్ ఇవ్వాలి.
పేదల పేదల నాయకుడు. ఇలా కులాలు మతాలు బ్రదర్, కులాలు మతాలు కాదు, మానవ మానవ మానవతావాది మానవతావాది.
లేవు, రాజగోపాల్ అనే వ్యక్తి వస్తేనే కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడ్డది ఈ తెలంగాణ రాష్ట్రంలో.
ఎస్, ఇప్పుడు ఇప్పుడు ముఖ్యమంత్రి గారికి ముఖ్యమంత్రి గారికి సీటు కావాలంటేనే మా రాజగోపాల్ రెడ్డి కావాలి.
మొట్టమొదటి మెయిన్ పాయింట్ అది. విద్యార్థుల కోసం ఖచ్చితంగా పనిచేస్తాడు.
మంత్రులని మంత్రులని ఎమ్మెల్యేలను మునుగోడు కాళ్ళ దగ్గర తీసుకొచ్చిన ఘనత మొగోడు మొనగాడు మా రాజన్న.
మీ ద్వారా చెప్తున్నామన్నా,
జై రాజన్న.
కులాలకు మతాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా అందరికీ సేవ చేయలే నిస్వార్థ నాయకుడు రాజగోపాల్ రెడ్డి గారు.
మైపాలన్న, మీ ద్వారా చెప్తున్నామన్నా మేము.
రైట్ అన్న, thanks అన్న.
రేవంత్ రెడ్డి క్యాబినెట్ లా
మీరేం చెప్తారు?
మాది మర్రిగూడ మండలం.
రాజగోపాల్ అనే వ్యక్తికి ఉండాలన్న.
రైట్
రేవంత్ రెడ్డి గారి క్యాబినెట్ లా రాజగోపాల్ అనే వ్యక్తి కంపల్సరీగా ఉండాలి.
మీరు కూడా ఉద్యమ నాయకుడిగా బాగా ఉంది, మీది చాలా చక్కగా ఉంది.
వైపాలన్న ఒకటే మాట చెప్తున్నాను, మన మునుగోడు కాన్స్టిట్యున్సీ రాజగోపాల్ రెడ్డి సార్ మంత్రి పదవి వస్తే బాగుంటది. ఎందుకంటే తిరిగి బీజేపీలోకి వెళ్ళి తిరిగి కాంగ్రెస్ లోకి వచ్చిన కాంగ్రెస్ పార్టీ అధికారంకి వచ్చి పదకొండు సీట్లు గెలిచింది. నల్గొండ జిల్లాలో, ఉమ్మడి నల్గొండ జిల్లాలో పదకొండు పన్నెండు పన్నెండు ఉంటే పదకొండు సీట్లు గెలిపించిన ఏకైక వ్యక్తి కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి.
ఫస్ట్ టైం ఫస్ట్ టైం ఎన్నడూ గెలవలే భారతదేశంలో ఎన్నికలు జరిగిన కానీ ఇప్పటిదాకా పదకొండు సీట్లు గెలిచింది.
రైట్.
అసలు అవమానం జరిగితే మేము తప్పకుండా ఊరుకోమన్నా, హండ్రెడ్ పర్సెంట్ అది అవమానం జరిగితే మాత్రం అవమానం జరిగింది అనుకో మునుగోడు గడ్డకు మేము తిరగబడతాం మునుగోడు ప్రజలు.
ఏం చేస్తారు సార్? ఇంకా మాట్లాడదాం. మీరేం చెప్తారు రాజగోపాల్ రెడ్డి గురించి? ఏం చెప్తారు?
అన్న మేము ఇందాకనే చెప్పినామన్న, రాజగోపాల్ రెడ్డికి రేవంత్ రెడ్డి క్యాబినెట్ లో రాజగోపాల్ అన్న నిజాయితీ పడే వ్యక్తికి మినిస్టర్ వస్తే రాష్ట్రం కూడా సస్యశ్యామలం అవుతుంది. ఇంకా రేవంత్ రెడ్డి కూడా మంచి పేరు వస్తుంది. ప్లస్ రాజగోపాల్ రెడ్డి వల్ల రేవంత్ రెడ్డికి మంచి పేరు వస్తుంది. కానీ రేవంత్ రెడ్డి ఏం చేస్తుండంటే కంపల్సరీగా ఏదో ఆలోచన చేస్తున్నాడు, కానీ కంపల్సరీగా నీతి నిజాయితీ గల వ్యక్తి రాజగోపాల్ సార్ కంపల్సరీగా మినిస్టర్ ఇవ్వాలి.
ఖచ్చితంగా ఇవ్వాలి, హోమ్ మినిస్టర్ ఇవ్వాలి, మంత్రి పదవి ఖచ్చితంగా ఇవ్వాలి.
హోమ్ మినిస్టర్ ఏదైనా ఒక మినిస్టర్ ఇవ్వాలి సార్.
ఓకే ఓకే, ఇదండి. ఇటు చూడు, అంటే చూడు కెమెరా.
రాజగోపాల్ రోజు నీ న్యూస్ మంచిగా చూస్తున్నాం కంటిన్యూగా.
అన్నగారు మైపాల్ అన్నగారు నమస్తే.
Thank you thank you thank you అన్న.
Mahipal అన్నగారు నమస్తే. మన ప్రభుత్వం ఇచ్చిన ఆరు గ్యారెంటీలలో మన మునుగోడు కాన్స్టిట్యున్సీ ఎమ్మెల్యే గారు రాజగోపాల్ రెడ్డి సారు తన సొంత నిధులతో ఇప్పుడు ప్రభుత్వ ప్రభుత్వ స్కూళ్ళల్లో కొన్ని టాయిలెట్స్ కానీ అలాంటివి వసతులు సరిగా లేక విద్యార్థులకు ఇబ్బందులు పడుతుంటే కూడా సారు సొంత నిధులతోటి ఒక్కొక్క స్కూల్కి కోటి రూపాయలు కోటి ఇరవై లక్షల రూపాయలు పెట్టి డొనేట్ చేసి వాళ్ళకి క్లాస్ రూమ్లు కానీ వాష్రూమ్లు కానీ బెంచ్లు కానీ ఎన్నో రకాల సేవలు చేస్తున్నాడు. అదేవిధంగా మొన్న పెట్టిన గ్యారెంటీలలో ఇండ్ల పథకాలల్లో కొంతమందికి వచ్చి కొంతమందికి రాక ఇబ్బందులు పడుతున్న వాళ్ళకి కూడా వాళ్ళకి ప్రతి ఒక్క విలేజ్లల్లో సరే ఒక నలుగురికి కానీ ఐదుగురు కానీ రాను రానోళ్ళు ఉంటే సారు ఆ నలుగురికి ఐదుగురికి కూడా సొంత నిధులతోటి అమౌంట్ ఇచ్చి వాళ్ళకి ఇండ్లు కట్టించడం కూడా జరుగుతుంది. అదేవిధంగా హాస్పిటల్లో కానీ ఎక్కడ కానీ ఎలాంటి ఇబ్బందులు ఉన్నా వాళ్ళకి ఏదో రకంగా ఆయన సొంత డబ్బులతోటి సహాయం చేస్తున్నాడు సారు. అలాంటి వ్యక్తికి మన తెలంగాణలో ఒక పదవి అనేది హండ్రెడ్ పర్సెంట్ ఇంపార్టెంట్. అది సార్కి.
మీ పేరు ఏం పేరన్నా?
నా పేరు కోడాల వెంకటరెడ్డి, మర్రిగూడ విలేజ్ అన్న.
మీది ఏ ఊరు? మరి సార్ మరుగుడ నుంచి ఎక్కువ వచ్చినట్టు.
అన్ని నియోజకవర్గం మొత్తం చండూరు మండలం గంట
అన్ని నిజ
మీరు చండూరా?
సత్యన చండూరు.
చెప్పండి అన్న, ఏం చెప్తారు రాజగోపాల్ రెడ్డి?
రాజగోపాల్ రెడ్డి ఏందో టైగర్, ఆయన ఆయన గురించి చెప్పాల్సిన దేశం మొత్తం తెలుసు. ఉప ఎన్నిక ద్వారా మొత్తం ప్రపంచమే చూసింది.
వెళ్తురా?
ఇక మనం మనం చెప్ప కొత్తగా చెప్పేది కాంగ్రెస్ పార్టీలో కీలకంగా కీలక టూ థౌజండ్ నైన్ నుంచి రాజశేఖర రెడ్డి ఇట్లాంటి వ్యక్తి రాజకీయాలలో ఉండాలి, మంచి మన వ్యాపారాలు చేసుకుంటూ మంచి కుటుంబంతో సాగిస్తున్నప్పుడు రాజశేఖర రెడ్డి తీసుకొచ్చి రాజకీయాలు తీసుకొచ్చి రెండు వేల తొమ్మిదిలో ప్రతిపక్షాలు Telugu Desam party, C P M party, C P M C P I party, T R S అన్ని ఒకటే అయ్యి బీసీ నాయకుడిని నోముల నరసయ్య మీద ఇట్లాంటి వ్యక్తి అయితే గెలుస్తాడని చెప్పి తీసుకొచ్చి ఆ రోజు భారీ లక్షల మెజార్టీతో గెలిచిండు. టూ థౌజండ్ ఫోర్లో తెలంగాణ ఉద్యమంలో తెలంగాణ టీఆర్ఎస్ పార్టీ గాలి సోకుతుంటే కూడా నలుగురు బీసీలకు, రెండు ఎస్సీలకు, ముగ్గురు ఇండిపెండెంట్ చేసినా కానీ అతి తక్కువ ఓట్లతో ఓడిపోయిండు. అట్లాంటి బలమైన నాయకుడు. ఎమ్మటే ఎమ్మెల్సీ టీఆర్ఎస్ గవర్నమెంట్ వచ్చినాక కూడా ఎమ్మెల్సీలో అధికారం నామినేషన్ వేయక ముందు కూడా టీఆర్ఎస్ వాళ్ళు జగదీశ్వర్ రెడ్డి మున్నారు తీసుకుపోయి క్యాంపు పెట్టిండు ఎంపీటీసీలను, కౌన్సిలర్లు అందరిని తీసుకుపోయి, అయినా కానీ భారీ రెండు వందల ఓట్ల మెజార్టీతోటి ఎమ్మెల్సీ గెలిచిండు. తర్వాత టూ థౌజండ్ ఎయిటీన్లో మళ్ళీ రాజగోపాల్ రెడ్డి వ్యక్తి భువనగిరి పార్లమెంట్లో కొంత బలం చేకూరుస్తుందని చెప్పి మళ్ళీ ఎమ్మెల్యేగా పోటీ చేయాలని చెప్పి ఎమ్మెల్యేగా పోటీ చేపిస్తే ఎమ్మెల్సీగా రా ఉన్న ఎమ్మెల్సీ కూడా రాజీనామా చేపించి ఆ రోజు ఈ రోజు ఉన్న ముఖ్యమంత్రులు కావచ్చు, మంత్రులు కావచ్చు, ఎంఐఎంలు డీకే అన్న అట్లాంటి వాళ్ళు, గీతారెడ్డి అంటి వాళ్ళు అందరూ ఓడిపోయినా కానీ రాజగోపాల్ రెడ్డి ఇరవై ఐదు వేల మెజార్టీతో గెలిచిండు. తర్వాత మళ్ళీ కేసీఆర్ గారు హుజూరాబాద్లో ఉప ఎన్నిక జరిగితే రెండు వేల కోట్లు తీసుకుపోయింది అని చెప్పి మా నియోజకవర్గానికి కూడా అవసరం కూడా నాకు ఎమ్మెల్యే పదవి వద్దు కానీ మా మునుగోడు నియోజకవర్గానికి ఫండ్స్ ఇవ్వమని చెప్పి రాజీనామా చేస్తుంటే దాన్ని బీజేపీ వాళ్ళు నువ్వు ఒంటరిగా కేసీఆర్ కొట్లాడలేవు, మా మా సపోర్ట్ తోటి మా పార్టీలోకి రా, కేసీఆర్ని గద్ద తీస్తాం, నీకు సపోర్ట్ చేస్తామని చెప్పి తీసుకొస్తే బీజేపీలో పోయి కొద్ది రోజులు తక్కువ ఓట్లతో ఓడిపోవడం జరిగింది. అది వంద మంది ఎమ్మెల్యేలు తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి సర్పంచ్ కానించి ముఖ్యమంత్రి దాకా మునుగోడు నియోజకవర్గం చూసి అందరూ వచ్చి చూడ చూసిరు. అట్లాంటి చేస్తే కూడా ఒక ఐదారు ఐదు వేల ఓట్లతోటి, అది కూడా ఏంటంటే ఒక మా నియోజకవర్గాల్లో ఉన్న ఎంప్లాయీస్ని కావచ్చు, ఎక్కడ నా నన్ను నా ఉద్యోగం పీకేసారు, రిమూవ్ చేశారు. మొదటలో ఎంప్లాయీ నేను నేను రాజగోపాల్ రెడ్డి కేవలం అభిమాని అయినందుకే నా ఉద్యోగం పీకేసారు. నేను జెండా పట్టుకొని తిరగలేదు, ఏది లేదు. నా అట్లాంటి నాలాంటి వాళ్ళని చాలామంది బ్లాక్మెయిల్ చేసి అది చేసి ఇది చేసి మొత్తం అరాచకాలు సృష్టించి పోలీస్ వ్యవస్థతోటి మొత్తం బెదిరింపులు, కేసులు. ఒక అంగన్వాడీ టీచర్ ఉంటే వాళ్ళ ఇంట్లో కుటుంబంలో మీ పార్టీ మీ మీ భార్యకు అంగన్వాడీ టీచర్ ఉండాలంటే మీరు టీఆర్ఎస్లోకి రావాలని చెప్పి అట్లా తీసుకొచ్చి అరాచకాలు సృష్టించి టీఆర్ఎస్ గెలవడం జరిగింది. తర్వాత అదే మళ్ళీ నియోజకవర్గంలో మళ్ళీ కాంగ్రెస్ పార్టీలో
ఢిల్లీ అధిష్టానం చాలామందిని చాలామంది ఎంఐఎంలను పంపించి రాజగోపాల్ రెడ్డి నువ్వు కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్లో రావాలి, నీలాంటి వ్యక్తి వస్తే కేసీఆర్ మళ్ళీ గద్దె తీస్తే బీజేపీ తోటి కాదు, బీజేపీ తెలంగాణలో బీజేపీ లేదు, నువ్వు కాంగ్రెస్లో ఉండాలని చెప్పి కాంగ్రెస్లో తీసుకొస్తే కాంగ్రెస్లో తీసుకొస్తే భువనగిరి నల్గొండ జిల్లాలో ఒక్క ఒక్క సీటే ఓడిపోయింది. భువనగిరి పార్లమెంటు ఉన్న నియోజకవర్గాలు మొత్తం తిరిగిండు, తిరిగి గెలిపించిండు. ఆర్థికంగా కావచ్చు, ఏ విధంగానైనా చేస్తు. మళ్ళీ మళ్ళీ ఎలక్షన్లు అయిపోయినాక ఎంపీ కూడా బూర నరసయ్య గౌడ్ గెలుస్తాడని సర్వేలో మొత్తం రిపోర్ట్ వచ్చినాక కూడా రాజగోపాల్ రెడ్డి ఒంటి చేత్తోటి భువనగిరి పార్లమెంట్ మొత్తం తిరిగి సొంత పైసలు ఖర్చు పెట్టుకొని భువనగిరి ఎంపీని కూడా గెలిపించిండు.
రైట్,
ఇదంతా మీ అందరికి తెలంగాణ ప్రజలందరికీ తెలుసు.
ఆయన
రాజగోపాల్ రెడ్డి న్యూస్ వస్తేనే ఇండియాలోనే ఉలికి పడితే అంత మనిషి ఆయన.
రైట్ అండి, రైట్. మీ పేరేం పేరు అన్నారన్నా?
నా పేరు Satyam, ex M P T C, Munugode constituency, Chandur మండలం, Udathalapalli ex M P T C.
Right right, thank you thank you అన్న. ఇదండి ఇప్పుడు ఈరోజు నిరుద్యోగుల కోసం మాట్లాడడానికి, అదేవిధంగా అమరవీరుల స్తూపం దగ్గరకు వచ్చి అమరవీరులను స్మరించుకోవడం కోసం రాజగోపాల్ రెడ్డి గారు రావడం జరిగింది. మునుగోడు నియోజకవర్గంలోని అన్ని మండలాల నుంచి వాళ్ళ వాళ్ళ ప్రముఖులు, ముఖ్యులు అందరూ కూడా రావడం జరిగింది. అందులో భాగంగా వీళ్ళందరూ మాట్లాడడం జరిగింది. ఈరోజు రేవంత్ రెడ్డి గారు నిరుద్యోగులందరినీ కూడా అణచివేత చేయడం జరిగింది. చిక్కడపల్లి లైబ్రరీలో కానీ, ఓయూ లైబ్రరీలో కానీ, రామా ఇన్స్టిట్యూట్లో కానీ, యూనిక్ ఇన్స్టిట్యూట్లో కానీ, ఇంకా అన్ని మెట్రోల దగ్గర నిరుద్యోగులు రాకుండా వందలాది మంది పోలీసులను పెట్టి రేవంత్ రెడ్డి గారు నిర్బంధించడం జరిగింది. శరీరాలను నిర్బంధించగలిగిండు కానీ వాళ్ళ మనసులను నిర్బంధించలేకపోయిండు, వాళ్ళ ఆలోచనలను నిర్బంధించలేకపోయిండు. వాళ్ళ ఫోన్ల ద్వారా వాళ్ళ నిరసనను, వాళ్ళ వీడియోలు అన్నింటినీ షేర్ చేస్తున్నారు. కేసీఆర్కు పట్టిన గతే రేవంత్ రెడ్డికి రానున్న కాలంలో పడుతుందని చెప్తున్నారు. రేవంత్ రెడ్డి హటావో తెలంగాణ బచావో అనే నినాదంతో మేము ముందుకెళ్తాం. ఇంకొక ముఖ్యంగా చెప్తున్నాను అన్న.
ఇంత ఇంతకుముందు మిత్రులు విలేకరులు కావచ్చు, కొంతమంది కావచ్చు, టీవీలలో రాజగోపాల్ రెడ్డి గవర్నమెంట్కి వ్యతిరేకంగా మాట్లాడుతుండు, గవర్నమెంట్కి వ్యతిరేకంగా మాట్లాడు. ఆ రోజు తెలంగాణ ఉద్యమం వృతలు ఊగుతున్న టైంలో సోనియా గాంధీ, రాహుల్ గాంధీ, మన్మోహన్ సింగ్ పార్లమెంట్లోనే అడలడలు ఆడించిండు. ఆ రోజు మరి అధికార పార్టీలో ఉన్నావు, మరి గవర్నమెంట్కి వ్యతిరేకంగా మాట్లాడుతున్నావు అని అనలే కదా ఆ రోజు. ఎందుకంటే గవర్నమెంట్కి గవర్నమెంట్లో ఉండి కూడా ఆ రోజు కూడా ప్రజల కోసం, తెలంగాణ ప్రజల కోసం పోరాటం చేసిన వ్యక్తి. ఈ రోజు కూడా నిరుద్యోగుల సమస్యలు కావచ్చు, నిరుద్యోగుల కోసం కావచ్చు, ప్రభుత్వంలో ఉన్న అడగడానికి ఏముంటుంది? ప్రభుత్వం రేవంత్ రెడ్డిని తిడతలేడు, గవర్నమెంట్ తిడతలేడు కదా. మీకు ఏమైనా సమస్యలు ఉంటే నేను మాకు గవర్నమెంట్ తీసుకుపోయి మీ తరపున నేను పోరాడతా అని చెప్పి చెప్తున్నాడు.
పోరాడతా.
అధికారంలో ఉంటేంది, ఎక్కడ ఉంటుంది? ప్రజల మనిషి ఆయన. రాజగోపాల్ రెడ్డి అనే వ్యక్తి ప్రజల కోసం పనిచేసే వ్యక్తి. అధికారం ఉన్నా, ఎమ్మెల్యే ఉన్నా, ఎంపీ ఉన్నా, ఎమ్మెల్సీ గెలిచినా, ఎన్ని గెలిచినా కానీ ఓన్లీ ప్రజల కోసం పోరాటం చేస్తాడు. ఆయన సొంత పైసలు సొంత వ్యాపారాలలో సంపాదించుకొని ప్రజల కోసం ప్రజలకు ఏ రోజు ఇప్పటికి కూడా ఎంతో మంది ప్రతిరోజు ఒక ఫోన్ వస్తుంది రాజగోపాల్ రెడ్డికి. హాస్పిటల్ లక్ష రూపాయలు కానీ, రెండు లక్షలు కానీ, ఐదు లక్షలు కానీ, పది లక్షలు కానీ మా పిఐ ఉంటాడు, మీ నెంబర్ ఇస్తాడు, పోయి మీ హాస్పిటల్ అడ్మిట్గా కట్టి బతికిస్తున్నాడు. ఎంతో మంది ప్రాణాలను కాపాడిన వ్యక్తి ఆయన. ప్రజల కోసమే పోరాటం చేస్తుండు ఆయన, అధికారం కోసం యాంటీగా కాదు. Right, thank you.
Right, thank you. ఇదండి, ఇదే ఇలా అమరవీరుల మరి వాళ్ళు ఎంతో మంది త్యాగాలు చేస్తే మనకు తెలంగాణకు స్వేచ్ఛ వచ్చింది, స్వతంత్రం వచ్చింది. కాబట్టి బతికినన్ని రోజులు ధైర్యంగా బతకాల. ఈ గడ్డ ప్రాణాలకు తెగించి కొట్లాడిన గడ్డ, ఎంతోమంది ప్రాణ త్యాగాలు చేస్తే మనకు నిజాం రజాకారుల నుంచి వచ్చిన స్వేచ్ఛ. ఇప్పుడు కూడా ఎవరన్నా తప్పు చేస్తే మనం ఖచ్చితంగా ప్రశ్నించాలి, కానీ భయపడడము, భయపడ్డా చచ్చిపోతారు, భయపడకుండా చచ్చిపోతారు. కాబట్టి ఎదిరించేటోళ్ళు లేకపోతే బెదిరించేటోడితే రాజ్యం అవుతుంది. ఎవ్వడికి భయపడాల్సి వచ్చిన అవసరం లేదు. పుట్టింది ఒకరోజు, సచ్చేది ఒకరోజు. ఖచ్చితంగా తప్పును తప్పుగా ప్రశ్నించాలని నిరుద్యోగులను, యువతను నేను తెలియజేస్తూ జోహార్ అమరవీరులకు, జోహార్ అమరవీరులకు, జై తెలంగాణ, జై జవాన్, జై కిసాన్, జై.